Myna stories.
అది ఒక పల్లెటూరు. ఆ ఊరిలో చంద్రం, కుసుమ అనే ఇద్దరు భార్యాభర్తలుంటారు. వారికి కుమారుడు హర్ష ఉంటాడు. అతను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. పట్నంలో ఓ ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటాడు. ఇంటి దగ్గర నుండి ఆఫీస్కి బైక్పై డైలీ వెళ్ళి వస్తుంటాడు. ఓ రోజు కూరగాయలమ్మే కనకం వీళ్ల వీధికి వస్తుంది. ఏంటే కనకం, వారం రోజులుగా రాలేదేంటి? రెస్ట్ తీసుకుంటుందేమో. రెస్టా నా బొందా, అంత అదృష్టం నాకెక్కడదమ్మా. ఓపికన్నన్నాళ్ళు పనిచేయాల్సిందే, లేకపోతే కడుపుకి కూడెట్టా దొరుకుద్ది? మరెందుకు రాలేదు? ఒంట్లో ఏమైనా బాగోలేదా? అదేం లేదమ్మా, నా కొడుక్కి పెళ్లి చేశాను. ఆ పనుల్లో పడి రావటం కుదరలేదు. ఏంటి, నీ కొడుక్కి పెళ్లి చేశావా? అవునమ్మా. మొత్తానికి అత్తవైపోయావన్నమాట. ఈ కొత్త పోస్ట్ ఎలా ఉంది? ఆ ఏం అత్తలే, ఈ రోజుల్లో కోడళ్ళకి అత్తలంటే అస్సలు భయం భక్తి ఉన్నాయా? మన రోజుల్లో అయితే అత్తగారిని చూస్తేనే వణికిపోయేవాళ్లం. అత్త ముందు మంచంపై కూర్చునేవాళ్లమా, నేలపైనే కూర్చునేవాళ్లం. ఆ రోజులెప్పుడో పోయాయి కనకం. ఒకప్పుడు ఆడపిల్లకి పెళ్లి చేయాలంటే ఎన్నో కష్టాలు పడాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు మగపిల్లాడికి పెళ్లి చేయటం కష్టమైపోయింది. అవునవును, నా కొడుక్కి కూడా పెళ్లి చేయాలనుకుంటున్నాను. నీకు తెలిసిన సంబంధం ఏమైనా ఉంటే చెప్పే కనకం. ఆ ఏం చెప్తామమ్మా, ఈ రోజుల్లో పెళ్లి కూతుళ్ల గొంతెమ్మ కోరికల్ని మనం తీర్చలేం, వాళ్ళని మనం అందుకోలేం. బోలెడన్ని ఆంక్షలు పెడుతున్నారు. అంతెందుకు, కొంతమందైతే ఎదురు కట్నాలిచ్చి మరీ పెళ్లి చేసుకుంటున్నారట. పైగా వాళ్ల మొగుళ్ళు పెళ్ళయ్యాక వాళ్ళు చెప్పినట్టు వినాలట. అవునవును, ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రోజుల్లో మగపిల్లాడికి పెళ్లి చేయటం అంటే కత్తిమీద సాములా చాలా కష్టమైపోయింది. నిజమే, ఒకప్పుడు రాకుమారులు స్వయంవరంలో అమ్మాయిల్ని గెలిచి పెళ్లి చేసుకునేవారట. అలా తయారైందన్నమాట ఈ కాలం అబ్బాయిల పరిస్థితి. కరెక్ట్గా చెప్పారమ్మా. కాకపోతే ఆ రోజుల్లో అబ్బాయిలు రాకుమారులు కాబట్టి గౌరవం విలువ ఉండేవి. కానీ ఈ రోజుల్లో అబ్బాయిలకి అది లేదు. వాళ్ళు తోలుబొమ్మలాటలోని బొమ్మల్లాంటి వాళ్ళు. ఆ బొమ్మల్ని ఆడించే కేతిగాడు స్థానంలో ఇప్పుడు పెళ్లి కూతుళ్ళొచ్చి కూర్చున్నారు అని అనుకుంటారు. కుసుమ కూరగాయలు తీసుకొని ఇంటి లోపలికి వస్తుంది. ఏమయ్యా, దిగులు చింత లేకుండా తాపీగా కూర్చొని టీవీ చూస్తున్నావా?
ఇంకేం చేయమంటావే?
చేసినన్నాళ్ళు కష్టపడి పనిచేసి నాకు చేతనైనంతలో కాస్త కూస్తో సంపాదించాను. ఇప్పుడు హాయిగా విశ్రాంతి తీసుకుంటున్నాను.
అది కాదయ్యా, మన అబ్బాయి పెళ్లి సంగతి అసలేమైనా ఆలోచిస్తున్నావా అంట.
ఎందుకు ఆలోచించటం లేదే, కానీ పిల్లనిచ్చేవాళ్ళు దొరికితే కదా.
అలా అని ఊరుకుంటారా?
ఎక్కడ ఊరుకున్నాను? మన ఊర్లో ఉన్న అందరూ పెళ్లి బ్రోకర్లకి చెప్పాను. ఇంకా ఇంతకంటే నన్నేం చేయమంటావు?
మన బంధువుల్లో ఎవరినైనా అడగకూడదు?
ఏం అడగమంటావే? ఎక్కడ పిల్లని అడుగుతామేమోనని కనిపిస్తే మొహం చాటేస్తున్నారు. కనీసం ఫోన్ చేసినా కూడా తీయటలేదు.
అలాగా? ఏమయ్యా, అసలు మన అబ్బాయికి పెళ్ళవుతుందంటావా? నాకు చాలా భయంగా ఉంది.
అవుతుందిలేవే, దిగులు పడకు. నారు పోసినవాడు నీరు పోయకుండా ఉంటాడా? వాడి కోసం ఎక్కడో ఒక దగ్గర అమ్మాయి పుట్టే ఉంటుందిలే.
అది కాదయ్యా, ఊర్లో వాడి ఈడు వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, మన వాడికి తప్ప
ఒకసారి వెళ్ళి ఆ పెళ్ళిళ్ళ బ్రోకర్ రవిని కలిసి వస్తా ఉండు.
అని చంద్రం రవి ఇంటికి వెళ్తాడు.
ఏంటయ్యా రవి, ఏదైనా సంబంధం దొరికిందా? ఇంకా లేదు చంద్రం గారు. త్వరగా చూడవయ్యా, నీకు ఎంత కమిషన్ కావాలన్నా ఇస్తాను. ఒకప్పుడు అసమర్థుడైన కొడుకుని కన్న తల్లిదండ్రులు ఇలానే అడిగేవారు చంద్రం గారు. నిజమే గాని ఇప్పుడు పరిస్థితుల వలన సీన్ రివర్స్ అయిపోయింది. సమర్థుడు, ప్రయోజకుడు, మంచివాడు, బుద్ధిమంతుడు అయిన కొడుకు ఉండి కూడా అదే పరిస్థితి వచ్చింది. నా ప్రయత్నం నేను చేస్తున్నా చంద్రం గారు, మరి కాస్త సమయం ఇవ్వండి. ఎవరో ఒకరు దొరకపోరు. ఏదో ఒక అబద్ధం చెప్పి నా కొడుకు పెళ్లి చేసేవయ్యా. అది కాదు చంద్రం గారు, వంద అబద్ధాలు ఆడైనా పెళ్లి చేయాలనేది పాత సామెత. ఒక అబద్ధం కూడా ఆడకుండా పెళ్లి చేయాలనేది నేటి సామెత. అది పాటించకపోతే కాపురాలు కూలిపోతున్నాయి. ఏమి సామెతో ఏంటో, ఈ కొత్త సామెత వలన ఎన్నో చిక్కులు. ఈ మధ్య చాలామంది అబ్బాయిలకు పెళ్ళిళ్ళు కావటం లేదు. మనిషి అన్నాక ఏదో లోపం ఉంటుంది కదా. లోపం లేనివాడు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. ఈ విషయాన్ని ఈ కాలం ఆడపిల్లలు తెలుసుకోవటం లేదయ్యా. నిజమే చంద్రం గారు, ఒకప్పుడు ఆడపిల్లలు ఎలా ఉండేవారంటే అబద్ధం ఆడి పెళ్లి చేసుకున్నాడని పెళ్ళైన తర్వాత భార్యకి తెలిసినా సర్దుకుపోయి భర్తతో కాపురం చేసేది. కానీ ఇప్పుడు వంద అబద్ధాల మాట అటుంచితే ఒక్క అబద్ధం ఆడి పెళ్లి చేసుకున్నాడని తెలిసినా సరే ఇక అంతే సంగతులు. ఆ పెళ్లి పెటాకులైపోతుంది. నిర్దాక్షిణీయంగా విడాకులకి సై అంటున్నారు ఈ కాలం అమ్మాయిలు. సర్దుకుపోదామనే మాటే లేదు
అని అనుకుంటారు. హర్ష ఆఫీసులో అతని కొలీగ్ అనంత్,
రే హర్ష, ఈరోజు ఇంటికి త్వరగా వెళ్ళాలిరా, కాస్త నా వర్క్ కూడా ఫినిష్ చెయ్యి. ఏంట్రా అంత అర్జెంటు? నాకు పెళ్లి చూపులు. ఓ అలాగా, ఇంతకీ ఇప్పటికీ ఎన్ని మ్యాచ్లు ఆడావురా? అదేం అడుగుతావులేరా, లెక్క పెట్టిన దగ్గర నుంచి అదో బాధ, అందుకే లెక్క పెట్టడం మానేశాన్రా. అలాగా, నేనైతే సెంచరీ పూర్తి చేశాన్రా. మనం కూడా అమ్మాయిల్లాగా పుట్టుంటే ఎంత బాగుండేదిరా. నిజమేరా, పోయిన జన్మలో పాపం చేసిన వాళ్ళందర్నీ ఈ జన్మలో మగాళ్ళలా పుట్టించాడు ఆ దేవుడు. ఏం చేస్తాం చెప్పు
అని అనుకుంటారు. పెళ్లికూతురు తండ్రి అనంతింటికి వస్తాడు.
అబ్బాయికి జీతం ఏమాత్రం వస్తుంది? మాకు ఎదురు కట్నం ఎంత ఇస్తారు
అని కాలుమీద కాలు వేసుకొని ధీమాగా అడుగుతాడు. అప్పుడు పెళ్ళిళ్ళ బ్రోకర్ రవి,
మీరు ఇలా ప్రవర్తిస్తే ఎలాగండి? మీ అమ్మాయికి పెళ్లి కావటం కష్టం. వాళ్ళు మగ పెళ్లి వాళ్ళు, కాస్త మర్యాద ఇవ్వండి. ఓ చెప్పొచ్చావులే, ఈ రోజుల్లో మగ పెళ్లి వాళ్ళకంటే ఆడపెళ్లి వాళ్ళకే మర్యాద ఎక్కువయ్యా. నేను ఇలాగే ఉంటాను, ఇలాగే మాట్లాడతా. ఇష్టమైతే ఓకే, లేకపోతే వెళ్ళిపోతా. వద్దులేండి, మీరు ఎలాగంటే అలాగే, నాకు పెళ్ళైతే చాలు. సరే అయితే నీ వివరాలన్నీ ఇదిగో ఇందులో రాసివ్వు, మా అమ్మాయికి నచ్చితే అప్పుడు కబురు పెడతా. అలాగేనండి
అని తన వివరాలు రాసి అమ్మాయి తండ్రికి ఇస్తాడు అనంత్. ఇలా ఉండగా ఓ రోజు హర్ష వీధిలో వస్తుండగా వీధిలో ఒక ఆవిడ, ఏంటి హర్ష, ఈరోజు మీకు ఆఫీస్ లేదా?
లేదత్తా, ఈరోజు హాలిడే.
అలాగా, మరి నువ్వు పెళ్ళెప్పుడు చేసుకుంటావురా? పప్పన్నం ఎప్పుడు పెడతావు?
నువ్వు అంటే రేపే పెడతానత్తా.
నేను అంటావేంట్రా?
అదే అత్త, నీ కూతుర్ని నాకిస్తే రేపే పెళ్ళి పప్పన్నం.
అబ్బో, ఆశలు బానే ఉన్నాయే. నా కూతుర్ని ఏ అమెరికానో లండనో పంపుతాను, అంతేగాని నీకిచ్చి పెళ్లి చేస్తానా ఏంటి
అబ్బో సరే, అలాగే పంపుకోలే.
అని అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇలా ఉండగా మరో ఊరిలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన సౌమ్య అనే అమ్మాయి ఆమె ఫ్రెండ్స్ ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏ సౌమ్య, ఈరోజు పెళ్లి చూపులకొచ్చిన వాళ్లతో ఒక ఆట ఆడుకున్నాను తెలుసా? అవునా, వెరీ గుడ్. అది కాదే సౌమ్య, నేనైతే ఏకంగా వాళ్ళని నా కాళ్ల దగ్గరికి రప్పించుకునేలా చేశాననుకో. నేను ఏదంటే దానికి ఊకొట్టారు. నేను పెళ్లికి ఒప్పుకుంటే అదే పదివేలు అన్నట్టు ఏడుపు మొహం పెట్టేశారు. Wow, you are great. మరి నీ సంగతేంటే? ఏముందే, హర్ష అనే ఒక అబ్బాయి సంబంధం వచ్చింది. వాళ్లతో ఫుట్బాల్ ఆట ఆడుకున్నాను. ఆడపిల్లని కాకుండా మగపిల్లాణ్ణి ఎందుకు కన్నారా బాబూ అని ఆ మగపెళ్లి వాళ్ళు కుళ్ళి కుళ్ళి ఏడ్చేలా చేశాను.
మరిప్పుడు మన నెక్స్ట్ స్టెప్ ఏంటే? ఇన్నాళ్లకి మనం ఎంతగానో ఎదురుచూసిన మన రోజులొచ్చాయి. ప్రతి సందర్భంలో ఈ మగాళ్లపై ప్రతీకారం తీర్చుకోవాలి. వాళ్ళకి మనం ఏ విషయంలోనూ తక్కువ కాదు అని నిరూపించాలి. వాళ్లతో పాటు సమాన హక్కులు మనకి కూడా ఉండాలి. నిజమేనే, కాకపోతే మన ప్రవర్తనకి వాళ్ళు పడుతున్న బాధ చూస్తుంటే ఒక్కోసారి వాళ్లపై జాలి వేస్తుందే, పాపం అనిపిస్తుంది. ఒసే పిచ్చిదానా, వాళ్ళని పాపమని తలిస్తే మనకి పాపం చుట్టుకుంటుంది. సాగినన్ని రోజులు కట్నాల పేరిట, లాంఛనాల పేరిట ఆడపిల్ల పుట్టిందని మొగుడు, అత్తమామ ఎన్ని ఇబ్బందులు పెట్టారు. అవునే, అంతటితో ఆగారా? పెళ్ళిళ్ళయ్యాక కూడా అలా ఉండాలి, ఇలా ఉండాలి అని భార్య ఇష్టాయిష్టాలకి విలువ ఇవ్వకుండా వాళ్ళు చెప్పినట్టే నడుచుకోవాలని మన ఆడవాళ్ళని ఎంతలా సాధించారో, రాచి రంపాన పెట్టారో మన చిన్నప్పటి నుండి చుట్టుపక్కలీళ్లల్లో రోజూ చూస్తూనే ఉన్నాం కదా. అవును కరెక్టేనే సౌమ్య, ఇన్నాళ్లకి వాళ్లపై పగ తీర్చుకునే అవకాశం దేవుడు మనకిచ్చాడు, అస్సలు వదులుకోకూడదు. అవునే, ఈ మగాళ్ల పాపం పండింది కాబట్టే వాళ్ళకి ఈ పరిస్థితి ఇచ్చాడు దేవుడు. ఇప్పుడు వాళ్ల జుట్టు మన చేతిలో చిక్కింది, ఫుట్బాల్ ఆట ఆడుకోవటమే మిగిలింది. అది సరేనే, వచ్చిన ప్రతి సంబంధం కాదంటున్నామని మన అమ్మానాన్నలు బాధపడుతున్నారు. కాబట్టి నెక్స్ట్ వచ్చేవాణ్ణి పెళ్లి చేసుకొని మన రివెంజ్ వాడి మీద తీర్చుకోవటమే మన ఫ్యూచర్ ప్లాన్. ఓకే డన్ అని అనుకుంటారు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.